తూర్పు నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో సాగింది. ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ పార్టీ శ్రేణులు, సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్లను పంపిణీ చేశారు.
రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు మొదటి తేదీన పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తెలిపారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో ఆయన పెన్షన్లు పంపిణీ చేపట్టారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా దీపావళి నుండి ఏడాదికి 3 సిలిండర్లను ఉచితంగా ఇవ్వనున్నట్లు తెలిపారు. అదేవిధంగా పేదలకు సొంతింటి కల నిజం చేసేందుకు 4 లక్షల రూపాయల సబ్సిడీను ఇవ్వనున్నట్లు నసీర్ అహ్మద్ చెప్పారు. కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు.
రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, అలాగే వితంతువులకు కానీ, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు, అలాగే అందరికి కూడా ఆ 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, అలాగే 10,000 వరకు కూడా పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనందరం కూడా చూస్తే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గతంలో 8 కోట్ల 35 లక్షలు ఉన్నటువంటి పెన్షన్ల మొత్తాన్ని ఈరోజు దాదాపు 11 కోట్ల రూపాయలకి పెంచడం జరుగుతూ ఉంది. దీపావళి సందర్భంగా కూడా ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం చేపట్టబోతా ఉంది. అంతేకాకుండా హౌసింగ్ స్కీమ్స్ కింద ఎవరికైతే ప్లాట్లు అలాట్ అయినాయో వాళ్ళందరూ కూడా 4 లక్షల రూపాయలు రుణం కాదు, 4 లక్షల రూపాయలు సబ్సిడీ కింద ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకోబోతా ఉంది.